హాయ్ హలో ప్రశాంతి గారు, గుడ్ ఈవెనింగ్. హాయ్ శ్రేణు గారు, గుడ్ ఈవెనింగ్ అండి. టీ కాఫీ తాగారా శ్రేణు గారు? లంచ్ చేశారా అండి? హైట్లో ఉండొద్దు గాయస్. లైవ్లో ఉన్న వాళ్ళు కమెంట్ చేస్తే డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. ఫస్ట్ లైక్ నాదే ప్రశాంతి గారు. Thank you Srinu గారు లైవ్లోకి వచ్చి లైక్ ఇచ్చినందుకు. ప్లీజ్ గాయస్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్లో ఉండొద్దు, కమెంట్ చేస్తే డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. తిన్నానండి, అప్పుడే తిన్నాను శ్రీను గారు. ప్లీజ్ గాయస్, లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. హైట్లో ఉండకండి ఎవరు. టూ మెంబర్స్ ఉన్నారు కదా, ఎందుకు హైట్లో ఉంటుంది? హైట్లో ఉండకండి గాయస్. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండొద్దు, కమెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. ఎందుకు హైట్లో ఉంటుంది? హైట్లో ఉండొద్దు గాయస్. టూ మెంబర్స్ ఉన్నారు కదా, హైట్లో ఉండొద్దు ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు. అభి గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. టీ కాఫీ తాగారా?
ప్లీజ్ గాయ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి. షార్ట్కి ఏంది? షూట్కి అంట. అవునండి. ఏమండి తెలియదండి మాకు. ప్లీజ్ గాయ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. ఎందుకు హైడ్లో ఉంటుంది? హైడ్లో ఉండదు. కొత్తగా వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్, హైడ్లో ఉండదు. డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది ఫ్రెండ్స్. హాయ్ హాయ్ అండి. రాములు గారు హాయ్, గుడ్ ఈవినింగ్. డిన్నర్ చేస్తారా? సారీ, గుడ్ ఈవినింగ్ అండి. టీ కాఫీ తాగారా? లైక్ డన్ అక్క. Thank you తమ్ముడు, ల్యాబ్లోకి వచ్చి లైక్ ఇచ్చినందుకు. హాయ్ బంగారం, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్ కృష్ణ. కృష్ణ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? టీ కాఫీ తాగారా కృష్ణ గారు? ప్లీజ్ గాయ్స్, లైవ్లో ఉన్న వాళ్ళంతా డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. హైడ్లో ఉండదు గాయ్స్ ఎవ్వరు. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు కదా, ఎందుకు హైడ్లో ఉంటుందో? రామ లైక్ చెయ్యండి, చెయ్యలేదు. రామగారు చేయొచ్చు కదండి, లైక్ ఇవ్వచ్చు కదా. లైవ్లో ఉన్న ఎందుకు హైడ్లో ఉంటుండ్రు గాయ్స్? హైడ్లో ఉండకండి ఎవరు. సంజయ్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. టీ కాఫీ తాగారా? ప్లీజ్ గాయ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. హైడ్లో ఉండకండి ఎవరు. సంజయ్ గారు ఏం డల్గా లేను సంజయ్ గారు, మంచిగానే ఉన్నాను. ఫస్ట్ లైక్ నాదే బ్రదర్. ఫస్ట్ లైక్ రామగారిదేనంట. Thank you రామగారు లైక్ ఇచ్చినందుకు. ప్లీజ్ గాయ్స్ డబుల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. ఏంటి కృష్ణ గారు, నా బంగారు బొమ్మకు లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ గాయ్స్ అందరు డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. కొత్తగా వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. ఎందుకు హైడ్లో ఉంటున్నారని హైడ్లో ఉండకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, డబుల్ ట్యాప్ డబుల్ ట్యాప్ చేయండి. Thank you Sanju గారు. ఏం లేదండి, ఇవాళ కొంచెం హెడ్ఏక్ వస్తుంది, అందుకని కొంచెం డల్గా ఉన్నాను. సాల్ట్ లైక్ thank you. ఏం తిన్నారు ప్రశాంతి? ఇవాళ ఆకుకూర అన్నం అండి. ఆకుకూర చేస్తాను, ఆకుకూర అన్నం తిన్నా. తిన్నారా అండి మీరు? ప్లీజ్ గాయ్స్ డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. హైడ్లో ఉండకండి ఎవ్వరు.
ఫోర్ మెంబర్స్ ఉన్నారు కదా ఫ్రెండ్స్, సైడ్లో ఉండకండి అబ్బా ఎవరు. అవునా, thank you Krishna గారు. హైట్లో ఉండకండి గాయస్, లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. ప్లీజ్ గాయస్ సైడ్లో ఉండకండి. త్రీ మెంబర్స్ ఉన్నారు కదా, ఎందుకు హైట్లో ఉంటుంది? కామెంట్ చేసి డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ వస్తుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి గాయస్, సైడ్లో ఉండకండి ఎవరు. డబుల్ టచ్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ వస్తుంది. హైట్లో ఉండకండి ఎవరు. ఎందుకు హైట్లో ఉంటుండ్రు గాయస్, హైట్లో ఉండకండి. ఫోర్ మెంబర్స్ ఉన్నారు కదా, ఎందుకండి హైట్లో ఉంటుండ్రు? హైట్లో ఉండొద్దు ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న హైట్లో ఉండకండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసి డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. ఎందుకు హైట్లో ఉంటుంది? ప్లీజ్ గాయస్, లైవ్లో ఉన్న వాళ్ళు ఎందుకు హైట్లో ఉంటుండ్రు? హైట్లో ఉండకండి ఫ్రెండ్స్. కామెంట్ చేసి డబుల్ టచ్ చేయండి, లైక్ వస్తుంది. ఎందుకు హైట్లో ఉంటుండ్రు? హైట్లో ఉండొద్దు. త్రీ మెంబర్స్ ఉన్నారు కదా ఫ్రెండ్స్.
డబుల్ ట్యాప్ చేయండి గైస్. స్క్రీన్ లైవ్ ఆఫ్ చేస్తాండి, ఎవరు లైవ్లోకి వస్తలేరు. కానీ త్రీ మెంబర్స్ ఉంటుండ్రు, లైవ్లో ఎందుకు ఉంటుండ్రు ఫ్రెండ్స్? కామెంట్ చేయొచ్చు కదా. లైక్స్ రావట్లేదు, కామెంట్ రావట్లేదు. Okay, bye guys. Bye bye అండి.